Hi, hello, నమస్తే, welcome to Ravi Vlogs. Today vlog ఏంటంటే అరకు రిలేటెడ్ వ్లాగ్ అనమాట. సో అరకులో మేము ఏమేమి ప్లేసెస్ విజిట్ అయ్యామా అనేది ఇది. కాకపోతే నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, వైజాగ్ టు అరకు ఎలా మేము వెళ్ళాము అన్నది. సో ఎవరైనా మాకు ఛానల్ కొత్తగా వచ్చారని చూడని వాళ్ళంటే దయచేసి వెళ్ళి చూడండి. సో ఫైనల్లీ టుడే ఏంటి, మేము ఆ రోజు నైట్ మేమైతే వెళ్ళిపోయాము. అప్పుడు ఫైర్ క్యాంప్ అయితే వేసుకున్నాం. దానికి 200 ఛార్జ్ తీసుకున్నాం ఫర్ 2 అవర్స్. సో చాలా అయితే చాలా బాగుంది నైట్ వ్యూలో అలా కూర్చొని. సో ఆఫ్టర్ that అయితే రూమ్కి అయితే వస్తాం, ఎందుకంటే మేము మార్నింగ్ వంజంగికి వ్యూ పాయింట్కి వెళ్ళాలి కాబట్టి. సో 12 వరకు అక్కడే ఉన్నాము. సో 12 అలా ఉంది. సో మాకు చాలాసేపు నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కాబట్టి. నాకైతే అస్సలు నిద్ర పట్టలేదు. మా హస్బెండ్ బాగానే పడుకుని పోయారు, అలసిపోతారు కాబట్టి. సో వాళ్ళు ఎక్కువ డ్రైవింగ్ చేయాలి కాబట్టి. సో తనైతే బాగానే పడుకుని పోయారు, నాకు చాలాసేపు నిద్ర పట్టలేదు. సో మార్నింగ్ బేగ లెగడం కోసం అయితే రూమ్కి అయితే వచ్చి కాసేపు అలా కొంచెం టైం స్పెండ్ చేసుకుని కూర్చుని చాలాసేపు నాకు నిద్ర పట్టక తను కూడా పడుకొని ఇవ్వలేదు. సో ఆఫ్టర్ that అయితే బేగా పడుకుని పోయాము, తనైతే పడుకుని పోయారు. సో మార్నింగ్ అయితే లెగసాము, ఫ్రెష్ అప్ అయ్యి సో వంజంగి వ్యూ పాయింట్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేము ఉన్న ప్లేస్ నుంచి అక్కడికి 6 km అలా దూరం ఉంటుంది. సో మార్నింగ్ కాబట్టి చాలా చీకటిగా అయితే ఉంది ప్లేస్ అంతా కూడా. సో మేము అలా 3 బైక్స్ 3 కపుల్స్ మేము అలా బయలుదేరాము. అక్కడ అంతా లైటింగ్స్ భలే ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా కొన్ని టెంట్స్ కూడా ఇచ్చారు అక్కడ, చాలా ఎక్కువ మంది టెంట్స్లోనే ఉన్నారు. అది అయితే 1K అనుకుంటా ఛార్జ్ తీసుకుంటున్నారు. సో మేము జనవరి ఎండింగ్లో కాబట్టి మాకు తక్కువగా దొరికిస్తుంది రూమ్ అనేది కూడా, విత్ లో బడ్జెట్తో మాకు దొరికిస్తుంది. సో మేము అవన్నీ కూడా లైటింగ్స్ అవన్నీ కూడా చీకట్లో చాలా కనిపించలేదు, కానీ చూడడానికి అయితే మాత్రం మనము బండి మీద వెళ్తున్నప్పుడు డైరెక్ట్గా చూడడానికి అయితే మాత్రం చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. అదంతా ఆ ప్లేస్ అంతా కూడా అన్ని కూడా లైటింగ్స్ ఉండి చాలా టెంట్స్ ఉన్నాయి. సో మేము యాక్చువల్లీ ముందు ఆ హోటల్కి అనే హోటల్కి వెళ్ళాలి, కాకపోతే మాత్రం మాకు ముందే ఇంకో మంచి హోటల్ దొరికిస్తుంది. సో మేము రాంగ్ రూట్ అయితే వెళ్ళిపోయాము ఈ హోటల్ ఎత్తుక్కుంటేనే. కానీ మాకు మనం ఒకటి అనుకుని దేవుడు ఇంకోటి తెలుస్తారు అంటారు కదా. సో మాకు నెక్స్ట్ వేరే హోటల్ని దొరికింది. సో దానికంటే కొంచెం ముందు హోటల్లో అయితే ఉన్నాము. సో ఆ హోటల్ అయితే మిస్ చేసుకున్నాం. సో ఫైనల్ అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయి ఇంకా నడుస్తున్నాం. కొండ యాక్చువల్లీ కొండ అయితే చేరిపోయాము, కొండ కింద ఉన్నాము ఇంకా. సో యాక్చువల్ చాలా అంటే చాలా దూరం ఉంది. దగ్గర మేము అక్కడ 6 km కదా వ్యూ పాయింట్, 3 km బైక్లు అయితే అలౌ చేస్తున్నారు. ఆ తర్వాత కూడా చాలా మంది బైక్స్ మీద అయితే వచ్చేసారు కొండ మీదకి. కాకపోతే అది వెరీ డేంజరస్ ప్లేస్ కదా, సేఫ్ కాదు కాబట్టి మేమైతే బండి కిందనే వదిలేసి నడుచుకుని 3 km నడుచుకుని వచ్చేది. ఇంకా ఆ వ్యూ అంతా ఉంది కనిపిస్తుంది కదండి, ఇంకా కొండంతా ఎక్కాలి. ఆ చివరి కొండకి ఎక్కితే కానీ మనకు కరెక్ట్గా కనిపించదు. చాలా మంది అయితే కిందనే ఆగిపోయారు ఎక్కలేక. సో ఇది దూరం వచ్చి మరి అది కూడా ఎక్కకపోతే ఇంకెందుకు వచ్చి వేస్ట్ కదా అని చెప్పేసి ఫైనల్ అయితే మేమైతే నడుస్తున్నాము. అందులోనే అసలు అవన్నీ కూడా సేఫ్టీ ఆ మొత్తం జీన్ వేసుకున్నాను, అసలు ఎక్కలేము తెలుసా, జీన్తో అసలు అలవాటే లేదు కదా. నేను షూస్ అయితే వేసుకుని షూస్ కానీ వేసుకుని ఇంకా అసలు ఎక్కలే నేను, చెప్పులే కాకపోతే కొంచెం మంచి చెప్పులే అనమాట. సో సాక్స్లు అవన్నీ ప్రొటెక్షన్ అన్నీ ఉండాలి. నేను ఫస్ట్ మా హస్బెండ్ ఇవన్నీ కొంటున్నప్పుడు ఎందుకు ఇవన్నీ అంత ఉంటుందో అనుకున్నాను, కానీ అవి లేకపోతే అసలు మనం ఆ ప్లేస్లో ఒక నిమిషం కూడా ఉండలేము. చాలా అంటే చాలా చలి ఉంటుంది, కానీ చాలా బాగుంది నడుచుకుంటూ ఇద్దరమి టైం స్పెండ్ చేసుకుంటూ ఆ రోజంతా ఫుల్ ఒక డిఫరెంట్ ప్లేస్ అని నాకైతే కొత్త కదా. నాకు అసలు యాక్చువల్లీ నాకు ఇష్టం కొండలే ఎక్కడమన్నా దిగడమన్నా ఏమైనా కొంచెం అడ్వెంచర్ లాంటి ప్లేసెస్ కదా వెళ్ళడం అనేది చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి కూడా. సో నాకైతే భలే థ్రిల్లింగ్, భలే హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్ అయితే అండి ఇదే వంజంగి వ్యూ పాయింట్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎక్కువ పడాలంటే సో మేము లేట్గా వెళ్ళడం వల్ల మేము యాక్చువల్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. యాక్చువల్ ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాం కానీ మేమైతే వెళ్ళలేకపోయాము. సో లేట్ అయిపోవడం వల్ల ఇంకా అంత మంచి అయితే అంతేం లేదు, కానీ కొంచెం చలి అయితే మాత్రం ఉంది. చాలా చాలా మంది అందరూ కూడా సెల్ఫీలు వీడియోలో చాలా మంది వచ్చారు. అప్పటికి కూడా అసలు అంటే ఖాళీ లేదు ఎక్కడో కూడా. చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే మాత్రం. నిజంగా అందరూ వ్యూ పాయింట్ ఎందుకు అలా పిచ్చెక్కిపోతారా అనుకున్నాను. నిజంగా అది ఫీల్ అయితే కానీ తెలియదు. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అంతా కూడా. వెరీ నాకైతే చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది. నా ఫేస్లోనే కనిపిస్తుంది ఆ హ్యాపీనెస్ అంతా కూడా. అందరూ మనకి ఇష్టమైన వాళ్ళతో వెళ్ళడం కదా. యాక్చువల్లీ మేము అరకు ముందే మ్యారేజ్కి ముందే వెళ్ళాలనుకున్నాము. సో మాకైతే అప్పుడు అవ్వలేదు. సో ఫైనల్ అయితే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఫైనల్గా అరకు అయితే వెళ్ళాము. సో మాకు ఇది ఫస్ట్ ట్రిప్ అనమాట టుగెదర్. డివోషనల్ అయితే ఆల్రెడీ తిరుపతి వెళ్ళాము. సో నార్మల్గా ఇలా అయితే మాత్రం ఇదే ఫస్ట్ ట్రిప్ లాంగ్ లాంగ్ డ్రైవ్తో సహా. సో చాలా లాంగ్ డ్రైవ్ కూడా ఫీల్ వస్తుంది, ఎందుకంటే చాలా దూరం కాబట్టి ఆ వ్యూ పాయింట్ అంతా చాలా బాగుంది. మా ఇద్దరమే ఉండి చాలా అంటే చాలా ప్లెజెంట్గా నాకైతే పిచ్చి పిచ్చి నచ్చింది. అసలు చాలాసేపు ఉండాలనిపించింది. అంత బేగ అయితే రావాలని అసలు అనిపించలేదు మినిమం కూడా. చాలా బాగుంటుంది. అది ఫీల్ అవుతే కానీ మనకి ఇష్టమైన మనకి నచ్చిన ప్లేస్, మన డ్రీమ్ ప్లేస్ వెళ్ళాలనుకోవడం కూడా ఒక లక్కే. సో ఫైనల్ అయితే మేమైతే వంజంగి వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాం. చాలా మంచులు చాలా బాగున్నాయి. అదే హై పాయింట్ అనమాట. సో చాలా మంది అందరూ సెల్ఫీలు, వీడియోలు, మెమరీస్ అనేవి క్రియేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే సెల్ఫీలు వీడియోలు అనేవి తర్వాత అవి చూసుకున్నప్పుడు అవే మనకి బెస్ట్ మెమరీ ఉంటుంది అనమాట. సో ఒక అన్నయ్య అయితే మాకు అడగకుండానే కెమెరాలో రెండు ఫోటోలు తీశారు. నిజంగా ఈరోజు నార్మల్గా సెల్ఫీలో ఫోన్లో ఫోటోస్ తీయమంటేనే గీరకపోతారు. అలాంటిది అన్నయ్య ఆయన కెమెరాలో నుంచి మా ఇద్దరికి కొన్ని ఫొటోస్ అయితే తీశారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజం అంతవరకు వచ్చినాక మా ఫొటోస్ కూడా అయిపోయాయి. సో చాలా అంటే చాలా బాగుంది. మంచిది వెరీ ప్లెజెంట్గా చల్ల గాలి ఉండి చాలా భలే ఉంటుంది. సో మా ఆయనకి అక్కడ కూడా వచ్చి అలా ఫోన్ మాట్లాడుతారు. అలా ఫోన్ నాకు పిచ్చి కోపం వస్తుంది. ఇంకా ఇంకా ఫోన్ ఆపవే ఏంటని అలా ఆఫీసులో ఎవరో ఒకరు కాల్ చేస్తూ ఉంటారు. సో అందుకని సీరియస్ అయిపోయాను అప్పుడు. సో అందుకని ఎక్స్ప్రెషన్స్ అలా మారాయి. సో ఫైనల్ మళ్ళీ వెంటనే మన మూడ్ స్వింగ్స్ మారిపోతాయి కదా అమ్మాయిలకి, మళ్ళీ వెంటనే నవ్వేసాను అనమాట. సో చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలంటే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం రీసెంట్లీ పెళ్ళైన అయితే పక్కా వెళ్ళాలి అరకు మాత్రం. నిజంగా జనవరి ఆ టైంలోనే ఇంకా ముందే వెళ్ళడం మంచిది. సో ఆ తర్వాత ఆఫ్టర్ that ఇంకా చాలాసేపు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత మేమైతే కొండ దిగుతున్నాము. నేను ఎక్కడ జారిపోతానని మా హస్బెండ్ ఏమో చేయి పట్టుకుని అయితే దిగుతున్నాము. నా పట్టుకున్నారు. అప్పటికే నేను ఇంకో హ్యాండ్తో మొబైల్తో వీడియో తీస్తున్నాను. మామూలుగా ఎలర్ట్గా ఉంటేనే దిగడం చాలా కష్టము. అది ఇంకా చాలా స్లాంట్గా ఉంటుంది, మనకు తిన్నగా ఉండదు, చాలా కిందకి పడిపోతాము. అసలు వేరే షూసే ఉండాలి యాక్చువల్లీ, చెప్పులతో అయితే ఇంకా స్లిప్ అయిపోతాము. కాకపోతే షూస్తో అయితే నడవడానికి బరువుగా అనిపిస్తుంది. సో దిగినప్పుడు అయితే చాలా భయం వేస్తుంది. చాలా కేర్ఫుల్గా ఒకరికొకరు పట్టుకుని అయితే దిగాలి. అందరూ కూడా అలానే ప్లేస్ చాలా మంది వచ్చారు, ఒకరికొకరు పట్టుకుని ఒకరికొకరు హ్యాండ్ సపోర్ట్ ఉంటేనే దిగగలము. సో నేను at the same time video కూడా తీసేస్తున్నాను. అదంతా కొండే, కొండంతా అసలు ఏంటి సపోర్టింగ్ కూడా ఉంది, జారం డైరెక్ట్ కిందకి వెళ్ళిపోవడమే, అంత డేంజర్గా ఉంటుంది. ఇంకా నేను ఇంకా సరిగ్గా తీయలేదు వీడియో. చూడడానికి వీడియోలో అంత అంత డేంజరస్గా కనపడలేదు, నార్మల్గా అయితే వెరీ డేంజరస్ ప్లేస్ అది. స్లిప్ అయ్యామంటే మాత్రం కాలో చెయ్యో ఏదో ఒకటి ఇరుగుద్ది, అంత డేంజరస్ ఆ ప్లేస్. సో చాలా బాగుంది ఆ ప్లేస్ అంతా. దిగుతున్నప్పుడు కూడా అది ఒక అడ్వెంచరే కదండి, ఇద్దరం కపుల్స్ టుగెదర్గా మనము దిగుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ. నిజంగా నాకైతే మాత్రం ఒక థ్రిల్లింగ్ ప్లేస్లో అది ఫస్ట్ టైం. నాకు అరకు ఎలా ఉంటుందని కూడా తెలియదు. అరకు అంటే ఇలా ఇలా ఉంటుంది, ఇలా వ్యూ పాయింట్, ఇలా మంచులు ఉన్నాయని అసలు నాకు ఎప్పుడు వీడియోలో కూడా చూసింది లేదు. నాకు అరకు అంటే ఇది బొర్రా కేవ్స్ అది తప్ప ఇలా వ్యూ పాయింట్స్ ఉంటాయి ఇవి ఉంటాయి నాకు ఇవేం తెలియదు. సో ఇలా మంచు ఉంటుంది, కొండ ఎక్కుతారు అలా ఏం నాకు తెలియదు. సో కాకపోతే నాకు ఇదంతా చాలా కొత్తగా చాలా బాగా అనిపించింది. ఫైనల్ అయితే దిగాము, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని కొండంత దిగిన తర్వాత ఇంకా నడుచుకొని వెళ్ళాలి. అక్కడ నుంచి 3 km దూరం నడవాలి మనం బైక్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్ళాలి అంటే. సో మా ఆయన ఎక్కడ కూడా హ్యాండ్ వదిలేవారు కాదు, ఎందుకంటే ఫోన్ వదులుతాను కాదు. సో అందుకని ఆయన నేను ఎక్కడ పడిపోతానని చెప్పేసి సో నా హ్యాండ్ అయితే అసలు ఎక్కడ కూడా లీవ్ చేయలేదు, అలా పట్టుకుంటూనే ఉన్నారు. సో బిఫోర్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత బిఫోర్ కిడ్స్కి ముందు ఏమైనా కొంచెం ఏమైనా వెళ్ళాలనుకుంటే ఆ తర్వాత కిడ్స్ వచ్చారంటే ఇంకా అలా ఏమి ఉండదు. సో నాకైతే మాత్రం ఆ ప్లేస్ కూడా అంతా చెట్లే ఉంటుంది, ఒకటి సన్నగా దారి ఉంటుంది వెళ్ళడానికి కూడా. ఆ ప్లేస్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా నచ్చింది. సో ఫైనల్ అయితే మేము దిగిపోయాము. దిగిపోయిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే వచ్చాము. ఇంటికి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే మేము టిఫిన్కి అయితే వెళ్ళాము. తర్వాత నుంచి కొన్ని ప్లేసెస్ అక్కడ అరకులో ఏమైనా ప్లేసెస్ ఉంటే వెళ్ళి విజిట్ చేద్దాం, ముందు తినాలి కదా. సో టిఫిన్కి అయితే వచ్చాము. మంచి హోటల్కి వెళ్దాం అనుకున్నాం, ఏం బాగాలేదు అసలు, ఏం నచ్చలేదు నాకు ఫుడ్ అయితే మాత్రం. కానీ ఆకలి అయితే వేసింది కాబట్టి తినేసాము. సో అందరూ టిఫిన్ చేసిన తర్వాత బిల్ అయితే పే చేస్తున్నారు వాళ్ళు. సో అప్పుడు దట్ మేము అలా ఆలోచిస్తున్నాము ఎక్కడికి వెళ్ళాలా ఏం ప్లేస్ కానీ. వన్ డేలో అంతా కవర్ చేయడం అనేది కష్టము, 2 డేస్ అయినా ఉండాలి. సో నాకైతే అవ్వలేదు, జాబ్ చేస్తున్న వాళ్ళకి అసలు అవ్వదు కదా, ఒకరోజు లీవ్ రావడం చాలా కష్టం అది. సో అప్పుడు దట్ అయితే మేము చాపరాయికి అక్కడ నుంచి వంజంగి ప్లేస్ నుంచి బయలుదేరాము. నాకు ఆ ప్లేస్ ఏమంటారో ఐడియా లేదు. సో అదైతే మాత్రం ఎంత బాగుందంటే చుట్టూ కొండ, మిడిల్లో రోడ్ అనమాట. ఎవరు చాలా మ్యాక్సిమం ఎక్కువ మంది అయితే ఏం లేదు, ఖాళీగానే ఉంటుంది, తక్కువ వెహికల్స్ ఉంటున్నాయి, చాలా బాగుంటుంది అసలు నిజంగా. అంటే మనకి వ్యూ పాయింట్ అంటే ఏంటి అసలు అలా అనుకున్నాం కానీ అది ఎక్స్పీరియన్స్ అయితే తెలిస్తే ఏముంటుంది ఏముండదు, చెట్లు అలానే. కానీ అంటే పెద్ద కొండ, చుట్టూ మన చుట్టూ కొండ ఉంటుంది, మిడిల్లో రోడ్డు ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం అర్జున్ రెడ్డి మూవీలోనే వాళ్ళ హీరో హీరోయిన్స్ వస్తారు కదా ఆపోజిట్గా, అది గుర్తొచ్చింది.
అంటే ఆ ప్లేస్ గుర్తొచ్చింది నాకు ఇది చూడగానే, భలే అనిపించింది. ఎవ్వరు లేరు, మేమే, ఫుల్ చల్ల గాలి, ఎంత బాగుందంటే అసలు. అది 10 10:30కో అయినా చాలా చల్లగా ప్లెజెంట్గా భలే ఉంది. ఫైనల్ మేము చాపరాయికి అయితే వచ్చాము. చాపరాయికి అయితే ఇదే, నాకు చాపరాయి అనేది ఉంటుందనుకో నాకు తెలియదు. సో అక్కడైతే అక్కడ చాలామంది కొంతమంది లేడీస్ అని డ్యాన్స్ వేస్తున్నారు, వాళ్ళతో పాటు జెంట్స్ కూడా డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. మంచి మంచిగా బాగుంది, నాకు కూడా వెళ్ళి వేయాలనిపించింది. సో వాళ్ళు వెళ్ళిపోయాక వేద్దామని అనుకున్నాను నేనైతే మాత్రం. సో కొంతమంది ఫ్యామిలీస్ వచ్చి అలా గ్రూప్గా డ్యాన్స్ కూడా వేశారు. సో ఆఫ్టర్ that అయితే మేము చాపరాయి ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అదంతా అసలు చాపరాయి పేరు ఎందుకు వచ్చిందా నాకు డౌట్ వచ్చింది. అంటే అదంతా స్టోన్ అంతా కూడా చాపలా ఉంది కదా, సో ప్లెయిన్గా ఉంది అందుకని వచ్చింది, మరి ఏంటో మరి నాకు తెలీదు, నాకైతే అలానే అనిపించింది. వాటర్ ఫాల్, వాటర్ ఉంటుందంటే ఏదో పెద్ద కొండ నుంచి వాటర్ వస్తుంది అలా ఎక్స్పెక్ట్ చేశాను, నాకు తెలియలేదు వాటర్ ఫాల్ అంటే. సో ఇది వాటర్ ఫాల్ లేదు, వాటర్ ఫ్లోలా ఉంది. సో ఓన్లీ వాటర్ గ్రౌండ్ మీద ఫ్లో అవుతుంది అనమాట. సో అది చాలామంది అబ్బాయిలే ఉన్నారు ఎక్కువ తడిచి ఎంజాయ్ చేసుకుని, అమ్మాయిలు చాలా రేర్. యాక్చువల్లీ మేము కూడా తడుద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే మేము ఏంటి ఫ్రెష్ అయ్యి వచ్చాం కదా. సో డ్రెస్సెస్ మంచి అన్ని ఫ్రెష్ అయ్యి వచ్చాము, ఎక్కడ తడిసినా మళ్ళీ ఎందుకు ఇంకో డ్రెస్ అయితే వేసుకోవాలి, టైం వేస్ట్ అయిపోతుంది. సో మేమైతే ఏం తడవలేదు. సో అదంతా కూడా చాపరాయి వ్యూ పాయింట్, అది స్టార్టింగ్ నుంచి అదంతా కూడా కొండ, అదంతా కూడా అరకు అంటేనే చాలా డిఫరెంట్ ప్లేస్, నిజంగా చాలా బాగుంటుంది అక్కడైతే మాత్రం. సో మేమైతే మాత్రం చాపరాయి ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. కొన్ని సెల్ఫీస్ కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. మా హస్బెండ్ ఎప్పుడు సెల్ఫీ పట్టుకోరు, నేనే పట్టుకుని ఫోన్ పట్టుకుని అలాగే. మా ఆయన మాత్రం అసలు ఏమీ పట్టుకోరు, ఏమీ చేయరు. నేనే ఏమైనా మెమరీస్ క్రియేట్ చేసుకుని నేను తప్ప ఇంక మా ఆయన అయితే అసలు ఫోన్ మొబైల్ టచ్ చేయరు. అప్పటికే సీరియస్ అయిపోతున్నారు ఇంకా ఫోన్ వదలవా అని. కానీ ఆఫ్టర్ that మనకి ఏమైనా కావాల్సిన మెమరీస్ క్రియేట్ అవ్వాలంటే ఫోన్ అయితే మళ్ళీ ఫోన్ స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి, నాకైతే బుర్ర పాడైపోతుంది ఆ ఫోన్లు వచ్చినప్పుడల్లా. సో కోపం వచ్చిన చాలా మంది హస్బెండ్స్ కూడా ఇలానే ఉంటారు, బయటకు వెళ్ళాలని సగం ఫోన్లోనే ఉంటారు నాకు తెలిసి. సో ఆఫీస్ నుంచి అలా వర్క్ అలా ఒక కంపెనీ నుంచి వాళ్ళకి కాల్స్ వస్తూ ఉంటాయి మా హస్బెండ్కి కూడా. సో అక్కడైతే మాత్రం వాటర్ అయితే ఉంది, తడవలేదు. నేను మిడ్డీ వేసుకుని, అది కూడా వైట్ మిడ్డీ అనమాట. సో తడిస్తే పాడైపోతుంది కదా మిడ్డీ, అదే కొత్తగా ఆ రోజు ఓపెన్ చేయడం ఒకటి పాడైపోతుందని అయితే తడవలేదు. నాకు తడవాలనిపించింది కానీ అయితే నేనైతే మ్యాక్సిమం తడవలేదు. సో అందరూ కూడా ఫ్లోట్ అవ్వకొని అది జారుతుంది ఆ వాటర్లో కింద నుంచి పైకి వెళ్తుంది. నిజంగా చాలా బాగుంది. ఏదో ఒక రోజు ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం నార్మల్ డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళాలి. ఏదో మంచి మంచి డ్రెస్సులు వేసుకుని వెళ్తే డ్రెస్సెస్ పాడైపోతుంది. అంటే ఫ్రెష్ అవ్వకముందే వెళ్ళాలి. మేము ఫ్రెష్ అయ్యే వెళ్ళడం వల్ల మేము తడవలేదు. సో సమ్ క్లిక్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేసే చల్లగా ఉండే వాటర్ అవి. కానీ అక్కడే అరకులు ఎక్కడే అడుగు వేసినా సరే వెరీ ఎవరో ఒకరు హ్యాండ్ పట్టుకుని అయితే నడవాలి. మనం సింగిల్గా నడుస్తుంటే ఎక్కడ జారి పడిపోతామో తెలీదు. అలా అంత కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి ఆ ప్లేసెస్ మాత్రం. అందరూ కూర్చొని చల్లగా భలే ఫ్రెండ్స్ కూడా అందరూ ఒకరికొకరు చేయి పట్టుకుని అలా అందరూ జారుతున్నారు వాటర్లోని. మ్యాక్సిమం మేల్స్ ఎక్కువ జారు, లేడీస్ తక్కువ మంది ఉన్నారు. అందుకే సో మేము కూడా ఇంకేం దిగలేదు.
సో ఆఫ్టర్ that అయితే అక్కడ మళ్ళీ డ్యాన్స్ వేశారు. నాకు మళ్ళీ వాళ్ళతో డ్యాన్స్ వేయాలనిపించింది. అందరూ కూడా వేస్తున్నారు డ్యాన్స్. అంకుల్స్ అది మాకన్నా ముందే ఇద్దరు అంకుల్స్ అది డ్యాన్స్ వేసి నేను కూడా వేద్దాం అనుకున్నా. మెయిన్ నా మిడ్డీ అనేది కొంచెం పొడవు అయిపోయింది, నా స్కర్ట్ అనేది. సో ఇంకా అది వేసాను అప్పుడు కొంచెం తడిసిపోయి ఉంది. అది వేసి కిందనంతా మట్టి అయిపోయి పాడైపోతుందని చెప్పి నేను ఇంకా వెళ్ళలేదు, స్కర్ట్ అయితే పాడైపోతుందని. సో అప్పుడు అయితే అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా ఆఫ్టర్నూన్ అలా అయిపోయింది. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి మేము తినడానికి అయితే ఎంటీఆర్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ కూడా కొంచెం అలానే ఉంది అనుకోండి. హోటల్ చాలా బాగుంది. ఫుడ్ లోపల కూడా చాలా ప్లెయిన్గా ఉంది. అంత గ్రౌండ్ అది ఉంది. యాక్చువల్లీ అవన్నీ కూడా నైట్ ఇంకా బాగుంటాయి. లైటింగ్స్ అవి కూడా ఉన్నాయి అక్కడ అంతా సెట్ చేసి నైట్ వ్యూ అయితే ఇంకా బాగా వస్తుంది అక్కడ చూడడానికి అయితే. సో ఫైనల్ అయితే హోటల్కి అయితే వెళ్ళాము. మేము ఇలా వెళ్ళాము. ఆ తర్వాత చాలా మంది ఇంకా కొంచెం ఖాళీ ఉంది. మేము వెళ్ళిన తర్వాత అసలు ఖాళీ కూడా లేదు హోటల్లోని. చాలా అంటే చాలా ఎక్కువ మంది కొంచెం ఫేమస్ అని అంటే అక్కడ. సో హోటల్లో అయితే మాత్రం ఫుడ్ అయితే చాలా నచ్చింది. సో మేమైతే వెళ్ళి ఫైనల్ కూర్చున్నాము. కూర్చొని మా హస్బెండ్ వాళ్ళైతే, మా హస్బెండ్ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్స్ వీళ్ళందరూ కూడా ఏంటి ఆర్డర్ పెట్టాలా అని చూస్తున్నారు. సో మా ఆయనకు ఆల్రెడీ తెలిసింది. నేను మ్యాక్సిమం నేనైతే ఇది పానీపూరి అంటున్నానంటే ప్రాన్స్ తింటాను, లేదంటే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్, ఈ రెండు మ్యాక్సిమం ఇంకేం తిని చికెన్ కానీ ఫిష్ కానీ నాకు ఏం నచ్చి ప్రాన్స్ మాత్రం పిచ్చి ఇష్టం. అస్సలు అంటే అస్సలు వదలబుద్ధి అయ్యేది. తర్వాత వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. ముందు స్టార్టర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. తర్వాత చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఇవి ఆర్డర్ పెట్టారు. సో నాకు ముందు ప్రాన్స్ ఉంటే చాలు, ఇంకేం లేకపోయినా ప్రాన్స్ ఒక స్టార్టర్ తినేమని తినేస్తాను. సో మా హస్బెండ్ నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాము. సో నేను అంతగా తినను కదా, ఓన్లీ ప్రాన్స్ తింటాను, ఇంక అంతకుమించి ఏం తినను. నేను ప్రాన్స్ బిర్యానీ, ప్రాన్స్ తప్ప ఇంకేమీ తినము. సో మేము ఫైనల్ అయితే ఫుడ్ అయితే బాగుంది చాలానే. సో తినేసాము. తినేసిన తర్వాత వాళ్ళైతే బిల్ పే చేస్తాం. సో మేము అలా బయటకైతే ఇంక వచ్చేసాము. లోపల ఇంకా అలా ఉండలేక కొంచెం సఫికేటెడ్గా అనిపిస్తుంది. అసలు ఖాళీ లేదు హోటల్. తర్వాత చాలా మంది వస్తారు. మేము తినేసి బయటకైతే వచ్చేసాము. సో వచ్చిన తర్వాత మేము డిసైడ్ అవుతాం ఎక్కడికి వెళ్ళాలా అనేది. సో అదే అది అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళామంటే, సో అక్కడి నుంచి మేము పద్మావతి గార్డెన్కి అయితే వెళ్ళాము. సో యాక్చువల్లీ అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయంటే కదా, సన్ఫ్లవర్ ఫ్లవర్స్ ఏవో ఫ్లవర్స్ ఉంటాయి, ఎల్లో కలర్ ఫ్లవర్స్. సో వాటి కోసం నేను మా ఆయన గుర్తు నాకు ఆ ప్లేస్ తీసుకెళ్తా తీసుకెళ్ళవా అని చెప్పేసి అందుకని చెప్పి పద్మావతి గార్డెన్కి అయితే వచ్చాము. అక్కడే ఉంటాయంటే నాకు తెలీదు. నేనైతే ఎక్కడో పెద్ద ఎక్కడో ఉంటాయి అనుకున్నాం, కానీ అక్కడ ఉంటాయి అనుకుని మేము వెళ్ళాము. అప్పటికే అవి లేవు. యాక్చువల్లీ మేము వెళ్ళిన దానికోసం ఏమైనా పర్ హెడ్ 100 రూపీస్ ఎక్కువ తీసుకున్నారు అక్కడ పర్ హెడ్కి. సో అక్కడికైతే వెళ్ళాము. సో అక్కడ చిన్న పాప ఉంది. చిన్న పాప వీడియో అయితే తీస్తాను. భలే క్యూట్గా ఒక్కరితో వాళ్ళ అమ్మ నన్ను చేయి పట్టుకోకుండా వెళ్ళిపోతుంది. నాకు ఇది భలే నచ్చింది. చిన్నపిల్లల్ని చూడగా నాకు చిన్నపిల్లలు చాలా ఇష్టం, ఆడపిల్లలు ఇంకా బాగా ఇష్టము. సో అయితే ఆ పాపతో కాసేపు ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత అయితే మేము లోపలికి అయితే వెళ్ళాము. ఇంకేం లేదు, అవే ఉన్నాయి. వీడియోస్ తీసుకోవడానికి అదైతే బాగుంటుంది అంతే, ఇంక అంతకుమించి ఏం లేవు. చిన్న డెకరేషన్లా చేశారు. మేము యాక్చువల్లీ సన్ఫ్లవర్ ఫ్లవర్స్ ఏవో ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కోసం అయితే వెళ్ళాము. సో అక్కడ ఫొటోస్ అవి బాగా వస్తాయి కదా, అరకు అంటే అదే మెయిన్ పాయింట్ కదా. సో దానికోసం అయితే వెళ్ళాము. కానీ అక్కడ అప్పటికి లేవు, అయిపోయి మేము జనవరి ఎండింగ్లో వెళ్ళడం వల్ల చెట్లు అవి అయితే లేవని చెప్పేశారు. సో మళ్ళీ ఆ పాప వచ్చింది మా దగ్గరికి. మళ్ళీ పాపతో అయితే మా హస్బెండ్ చేయి పట్టుకుని నడిచింది కాసేపు.
సో నేను పట్టుకుంటే ఏమో అతను విడిపించుకొని వెళ్ళిపోయింది. ఆ పాప మాత్రం భలే క్యూట్గా మాట్లాడుతుంది, చాలా బాగుంది, బాగా వస్తుంది కూడా. తర్వాత అయితే మాత్రం నేను వీడియో తీస్తానని చెప్పి హాయ్ చెప్తుంది. అది నాకు హాయ్ బాయ్ ఆ రెండు కూడా చెప్తుంది, వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి. సో ఫైనల్ అయితే మాత్రం అక్కడ చిన్న వ్యూ పాయింట్ లా ఉంది. సో చెట్లు అవి ఉన్నాయి, ఇంకా ఏం లేవు, ఓన్లీ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అవి ఉన్నాయి. కాసేపు రీల్స్ అయితే తీసుకున్నాము, ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి. అప్పటికే కొంచెం టైర్డ్గానే అనిపించింది, కానీ ఎంత టైర్డ్ అనిపించింది మనం వదలం కదా. సో ఫైనల్ అయితే మనం అనుకున్న పర్పస్ వేరే గార్డెన్కి అవి లేవు. సో ఫైనల్ అయితే బయటకైతే వచ్చేసాము. రీచ్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం అక్కడ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా కడుతున్న శారీ లుక్ అనేది మనలాగా లేదు అక్కడ. నాకు భలే అనిపిస్తుంది. సినిమాలో నేను ఎక్కడ చూసినట్టే కదా, నేను బయట రియల్గా నేను ఎప్పుడు ఎవరిని చూడలేదు. అక్కడ అందరూ ముసలి అంతా సహా వాళ్ళకి శారీస్ అనేవి చాలా డిఫరెంట్గా డిఫరెంట్గా కడుతున్నారు. వాళ్ళ వే ఆఫ్ శారీ అనేది నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఓహో ఇలా కూడా ఉంటుందా అనుకున్నాను నేనైతే మాత్రం. చాలామంది పెళ్ళిళ్ళు అయ్యాయి ఆ రోజైతే అరకులో మాత్రం. ఇంకో ఆంటీ కూడా అందరూ వాళ్ళు వెరైటీగా కడుతున్నారు, పాతకాలంలో కడతారు కదా అలాగే ఉంది, వాళ్ళు ఇప్పటికీ అలానే కడుతున్నారు అక్కడ. సో ఫైనల్ అయితే మేమైతే ఆఫ్టర్ that అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మాత్రం అరకు మ్యూజియం, ట్రైబల్ మ్యూజియంకి అయితే వెళ్ళాము. ఇది చూడగానే నాకు వుడా పార్క్ అనుకుంటా. అక్కడ ఒక వాటర్ ఉంటుంది మనకి, అక్కడ చిన్న చిన్న బైక్స్ అవి ఉండి మనకి మనీ తీసుకుని డ్రైవ్ చేయిస్తారు కదా వుడా పార్క్లో, అదే గుర్తొస్తుంది, సేమ్ ఆ పాయింటే ఉంది. సో అక్కడ ఆఫ్టర్ that అక్కడ బొమ్మలు అవి ఉంటాయి కదా, సో దానికోసం అయితే మేము అక్కడ వీటి కోసమే ఫోటోలు తీసుకుందామని చెప్పి ట్రైబల్కి వెళ్తే వెళ్ళాము. ఆఫ్టర్ that బొర్రా కేవ్స్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ టైం అయితే సెట్ కాలేదు. సో అక్కడితో అక్కడ ఫోటోలు అవి తీసుకున్నాం, మనుషుల్లానే ఉన్నారు. సో అక్కడైతే వాళ్ళు డైరెక్ట్గా పండిస్తారు కదా, అవన్నీ కూడా డైరెక్ట్గా పండిస్తారు. సో అలాంటి కెమికల్స్ వాడకుండా వాళ్ళు న్యాచురల్ ఫుడ్ ఐటమ్స్ అనేవి అక్కడ బాగా దొరుకుతాయి. రా మెటీరియల్ న్యాచురల్గా రా మెటీరియల్స్ అనేవి బాగా దొరుకుతున్నాయి అన్నమాట అక్కడ. సో న్యాచురల్గానే ఉంటాయి అక్కడ, మనకి కెమికల్స్ అవి అయితే ఏమి ఉండవు. చాలా అన్ని పప్పులు, ఇంకా నాకు పేర్లు అవి ఆవాలని జీలకర్ర అని అవన్నీ కూడా ఉన్నాయి. సేమ్ పాతకాలంలో ఉంటారు చూడు బుట్టలు అవి, అవన్నీ అలానే ఉన్నాయి. అవన్నీ కూడా ఎగ్జిబిషన్ అంతా కూడా అంతే, పాతకాలం మనుషులు ఇలా ఉండేవారంట ఎప్పుడు. సో అంటే పాతకాలం అనేది కొంచెం కొండ ప్లేసెస్లో అది ఉంటారు కదా ట్రైబల్ వాళ్ళు, వాళ్ళు ఇలానే ఉండేవారు కదా. సో ఇల్లు అది ఉండి సో వాళ్ళకి అలా ఉంది, అంత డిఫరెంట్గా అనిపించింది. ఫస్ట్ అక్కడ బొమ్మలు కూడా ఎంత బాగా చెక్కారో, సేమ్ మనుషుల్లా ఉన్నారు. ఆ చెక్కడం కూడా గ్రేట్. ఆ ఇల్లు అదంతా పాతకాలం అలానే కదా ఉంటుంది, పెంకుటిల్లులాగా. సో అవన్నీ వాళ్ళ ఇంట్లోనే పనులు చేసుకుని ఉండేవారంట కదా. సో ఇంట్లో వాళ్ళ జీవనోపాధి ఏమో అలాగే. సో వాళ్ళు అలాగే అక్కడ అన్నీ కూడా బొమ్మలన్నీ వాటికి చూపిస్తూ ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న గిన్నెలు అవేవో అట్లా అన్ని ప్లేస్ చేసుకుని కుండలు, వాటరు ఇవన్నీ కూడా అట్లా ఏమంటారో కూడా నాకు తెలియదు, వాటి నేమ్స్ నాకు సరిగ్గా. సో అందుకని అంత సరిగ్గా చెప్పలేకపోతాను కదా. అంత ట్రైబల్ వాళ్ళు ఎలా ఉంటారు అంతంతా అక్కడ ఎగ్జిబిషన్లో ఉంది. అప్పట్లో ఎలా ఉండేవి, ఇప్పటికే కొంతమంది ఆ ఏరియాలో మేబీ అలానే ఉండి ఉంటారు నాకు తెలిసి మ్యాక్సిమం.
కాకపోతే అవన్నీ అలానే ఉన్నాయి, సేమ్ మనుషుల్లానే ఉన్నారు. నిజంగా అలా ఉంటారా? ఉంటున్నారు. ఇప్పటికే కొంతమంది అలానే ఉన్నారు. అందరూ నాకైతే బాగా నచ్చింది వెళ్ళిన అరకు మేము ప్లేసెస్లోని ఈ యొక్క అరకు మ్యూజియం అనేది బాగా నచ్చింది. కానీ అంటే ఓహో ఇలా ఉండేవారు నిజమే కదా అనిపించింది. సో కిందనంతా మేము కవర్ చేసింది, పైన కూడా ఎగ్జిబిషన్ నుంచి పైకి కూడా వెళ్ళాము. సో అదొక పెద్ద గృహలా ఉంది. సో లోపలికైతే వెళ్ళాము. ఎవరు కూడా అందరూ పైనుంచి కిందకు వస్తాం, మేము కింద చూసి పైకి వెళ్తున్నాం అనమాట అది. సో అక్కడ కూడా ఇలానే, అక్కడ కూడా సేమ్ మెటీరియల్స్ అవి ఉండి అవి ఏంటో అట్లా ఏమంటారో తెలీదు, చిన్న చిన్న బుట్టలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అప్పట్లో అలానే ఇప్పటికీ కూడా అక్కడ మేము చూసాము కొన్ని కొన్ని ఇంట్లో ఇవన్నీ వాడుతున్నాం బాబు. చాలా పల్లెటూర్స్ ఉన్నాయి అక్కడ. ఇంకా పెంకుటిల్లులోనే పాకల్లోనే ఉంటున్నారు అక్కడ వాళ్ళు. ఎలా ఉంటున్నారో నాకైతే అర్థం అవ్వలేదు. వాళ్ళని చూసి ఇవన్నీ సామాన్లు అక్కడ ఇంటి దగ్గర అయితే చూసి ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ బాగున్నాయి. అవన్నీ ఎగ్జిబిషన్లో ప్లేస్ చేసి పెట్టారు. సో వాళ్ళంతా కూడా అలానే ఉంటాయంట. సో అప్పట్లో వాళ్ళకి వాళ్ళే సంపాదించుకుని ఎంత వస్తే అంత సరిపెట్టుకుని అలా ఉండేవారు. సో అవన్నీ గ్రీనరీ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తాము. చూసిన తర్వాత అయితే మాత్రం మేమైతే నాకు ఇంకా అరకుకి వచ్చాము, ఏదో ఒక మనకి మెమరీలో ఏదో ఒకటి కొనుక్కుంటే బెటర్ కదా అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నాను నేను. అక్కడ చాలా చాలా రకాల హ్యాండ్ బ్యాగ్లు కానీ ఎక్కువ రేటే చెప్తున్నారు. సో ఫైనల్ అయితే ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే కొనుక్కున్నాను. చాలా ఫస్ట్ నేను హ్యాండ్ బ్యాగ్స్ చూసాను, ఇంకేం చూడలేదు. ఎందుకంటే ఏదో ఒకటి మనం వచ్చాము అరకు నుంచి ఒకటి మెమరీగా మనం తీసుకెళ్తే చూసినప్పుడు మనకి గుర్తు వస్తుంది కాబట్టి ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ రెండు రెండు తీసుకున్నాను, కానీ ఒకటే కొనుక్కున్నాను. అది కూడా ఎక్కువ రేట్ చెప్తున్నారు వాళ్ళు, ఏం తగ్గించట్లేదు. సో ఆఫ్టర్ that అయితే మేము మ్యూజియంకి అయితే వెళ్ళిపోయాము. మ్యూజియంకి వెళ్ళిపోయిన తర్వాత రీచ్ అయిపోయిన తర్వాత మేమైతే బొర్రా కేవ్స్కి అయితే వెళ్దామని అనుకున్నాము. యాక్చువల్లీ ఆ టైంలోనే అరకులో సంబరాలు కూడా జరిగాయి, అంటే 2 డేస్ జరుగుతున్నాయి కానీ మాకు టైం సరిపోతుంది ఇంకా అప్పటికే. ఇంకా అందుకని మా హస్బెండ్ ఇంకా వాళ్ళు ఎవ్వరు వెళ్ళలేదు, వెళ్ళిపోదాము టైం అయిపోతుంది నైట్ అయిపోతుంది అని చెప్పి తీసుకొచ్చారు. సో మేము బొర్రా కేవ్స్కి వెళ్ళలేదు. తర్వాత అక్కడ ఆ టైంలో అరకులోని సంబరాలు అవి చేస్తే 2 డేస్ చేస్తున్నారు. సో మేము అక్కడ కూడా విజిట్ అవ్వడానికి అవ్వలేదు, టైం అయిపోవడం వల్ల అప్పటికి 6 అయిపోయింది. మేము 6 కల్లా స్టార్ట్ అయ్యాము. సో 6 కల్లా స్టార్ట్ అయ్యి ఇంకా స్టార్ట్ అయితే అదంతా కొండ మీదకి దిగుతున్నాము. నిజంగా చెప్తున్నాను, అది చూస్తే అంత అనిపించదు, కానీ ఆ టైంకి మనం ఫీల్ అయితే నాకు కొండ ఉంటుంది. ఆ దాని మీద బైక్ మీద వెళ్తుంటే ఇంకెవ్వరు ఉండరు, తను మనకు నచ్చిన పర్సన్తో మనం వెళ్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కోతులు కూడా ఉన్నాయి, చిన్న చిన్న కోతులు కూడా వచ్చేవి, వచ్చి అలా మా వైపు చూసేవి. నాకు భయం వేసింది ఎక్కడ వచ్చేస్తే మీదకి అని చెప్పేసి. సో ఫైనల్ అయితే మా సూపర్ సూపర్ నా బెస్ట్ మెమరీ అయితే అరకు అయిపోయింది. ఫైనల్ ట్రిప్ అయితే అరకుతో మా హస్బెండ్ అయితే హ్యాపీగా అయిపోయింది, ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా విత్ వెరీ లో బడ్జెట్తోనే వెళ్ళాము. సీరియస్లీ మాకు తక్కువగానే అయింది, ఎక్కువ ఏం అయిపోలేదు. కదా మాకు షాపింగ్కి ఎక్కువ అయింది బట్టలకి. సో ఫైనల్ అయితే మేము అదండి అరకులో మా వ్లాగ్ నుంచి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Sign out. Bye bye.